హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి 2 రకాల రోటీలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ రోటీలు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ముందుగా మిక్సీ జార్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. అలాగే 2-3 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగుని, కొంచెం పుదీనాని, నెక్స్ట్ కొంచెం కరివేపాకుని, కొంచెం ఉప్పును కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. వీటిలోకే కొంచెం జీలకర్ర వేయాలండి. ఇక్కడ నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ మరొక గిన్నెలోకి 1.5 కప్పు వరకు జొన్న పిండిని, అరకప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మొత్తం జొన్న పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసి పిండిని అంతటినీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమంలో ఉప్పు వేసాం కాబట్టి పిండిలో కొంచెం తగ్గించి వేసుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ మిశ్రమం వేసి ఈ మిశ్రమంలోని తేమతోనే పిండిని అంతటినీ కూడా ఒకసారి ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు రొట్టె చేయడానికి వీలుగా ఉండేటట్లు కొంచెం కొంచెం నీళ్ళని ఇలా చల్లుకుంటూ పిండిని అంతటిని చక్కగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేయొద్దండి, ఒకేసారి వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి చూసుకుంటూ నిదానంగా ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటూ మాత్రమే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిని కలుపుకొని ఇప్పుడు 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. 10 నిమిషాలకే పిండి అంతా కూడా చక్కగా సెట్ అవుతుంది. ఇప్పుడు రొట్టె ఏ సైజులో అయితే తయారు చేస్తామో అంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ఉండలాగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి మీడియం సైజు 5 రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఉండలన్నీ కూడా ఇలా చుట్టి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి నీళ్ళన్నీ కూడా పిండేసి ఇలా పిండి ముద్దను పెట్టి రొట్టెలాగా తట్టుకోవాలి. రొట్టె తట్టేటప్పుడు అంచులు చక్కగా సరి చేసుకుంటూ ఉండాలి. రొట్టె తట్టేటప్పుడు పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే చేతి వేళ్ళని నీళ్ళల్లో ముంచి అంతా కూడా ఇలా చక్కగా ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రొట్టెను ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత పెనం పైన వేస్తున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్ రొట్టెని ప్రిపేర్ చేశాను. కావాలంటే కొంచెం పెద్దగా అయినా చిన్నగా అయినా చేసుకోవచ్చు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రొట్టెని చక్కగా కాలనివ్వాలి. రొట్టె కాలేటప్పుడు పైనుంచి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. ఒకవైపు కాలనిచ్చి మరొక వైపుకి ఇలా టర్న్ చేసి పైనుంచి కొంచెం నూనెని వేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ రొట్టెని కాల్చుకోవాలండి. అప్పుడే రొట్టె అంతా కూడా లోపల వరకు చక్కగా కాలుతుంది. ఇలా రెండు వైపులా కూడా కాస్త రంగు మారే వరకు కాల్చుకొని ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను రొట్టెని కాల్చేటప్పుడు కొంచెం నూనెని ఎక్కువ వేసి కాల్చాను. ఒకవేళ అంత ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇలా కాలిన తర్వాత పక్కకు తీసేసి నెక్స్ట్ మరొక రొట్టెని కూడా వేస్తున్నాను.
ఇలానే అన్ని రొట్టెలు కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా లేకపోతే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగైనా ఈ రొట్టెల్ని తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకున్నా కానీ ఈ రొట్టెలు చాలా హెల్దీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రొట్టెల్లోకి మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాం కాబట్టి కూర లేకపోయినా ఇలానే తీసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రొట్టెలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా చాలా రుచిగా జొన్న రొట్టెలు తయారైపోయాయి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ జొన్న రోటీలు పక్కన పెట్టేసి రాగి రోటీలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇవి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఈ రాగి రొట్టెలు తయారు చేయడానికి టైం ఏమీ ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ టైంలో ఈ రొట్టెల్ని తయారు చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ డైట్లో ఈ రాగి రొట్టెల్ని చేర్చుకోవడం వల్ల ఆరోగ్యంగా బరువు తగ్గుతారు. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే తినే కారాన్ని బట్టి 3 నుంచి 4 వరకు పచ్చిమిరపకాయలను కూడా ఇలా కట్ చేసి వేయాలి. కొంచెం అల్లం ముక్కలు, నెక్స్ట్ కొంచెం జీలకర్రని, ఆ తర్వాత కొంచెం ఉప్పును కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ రాగి రొట్టెల్లోకి కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు రాగి పిండిని కూడా తీసుకుంటున్నాను. రాగి పిండి ఇంట్లో తయారు చేసిందైనా పర్వాలేదు, బయట మార్కెట్లో కొన్నదైనా పర్వాలేదు. పిండి వేసిన తర్వాత నీళ్ళేమీ కలపకుండా ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ మిశ్రమంతో పిండి ఇలా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. రొట్టె చేయడానికి వీలుగా ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేసి కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఈ పిండి ముద్దని మూత పెట్టి పక్కన పెట్టాలి. ముందు కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలండి. పిండి మాత్రం లూజ్ ఉంటే 10 నిమిషాలకి చక్కగా సెట్ అవుతుంది కాబట్టి ఇలా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ 10 నిమిషాలకి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా సెట్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి చేత్తో అంతా కూడా కలిపి రొట్టె చేయడానికి కావాల్సినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి 6 రొట్టెలు తయారయ్యాయండి. మరీ చిన్నగా కానీ అలా అని పెద్దగా కానీ కాకుండా కొంచెం మీడియం సైజు ఉండే రొట్టెల్ని తయారు చేశాను. ఇలా అంతా కూడా పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసి ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా రొట్టెలాగా తట్టుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని నీళ్ళలో ముంచి నీళ్ళన్నీ కూడా పిండేసి ఆ క్లాత్ మీద పిండి ముద్దను పెట్టి కొంచెం నీళ్ళని తడి చేసుకొని ఇలా తట్టుకోవాలి. రొట్టె కూడా మరీ మందంగా కానీ అలా అని పలుచగా కానీ ఉండకూడదు. రొట్టెని మరీ పలుచగా తట్టుకుంటే తీసేటప్పుడు విరిగిపోతుంది. అలా అని మందంగా చేస్తే రొట్టె సరిగా కాలదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత కొంచెం నూనెను వేసి ప్యాన్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసిన రొట్టెను కూడా వేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రొట్టెని అంతా కూడా చక్కగా కాలనివ్వాలి. రొట్టెని కాల్చుకునేటప్పుడు పైనుంచి కొంచెం నూనెని వేశాను. నూనె మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి, కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఒకవైపు కాస్త కాల్చుకున్న తర్వాత మళ్ళీ వేరొక వైపుకి టర్న్ చేసి మరికొద్దిసేపు కాలనివ్వాలి. ఈ రాగి రొట్టెలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ రాగి రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి వారంలో 2-3 సార్లు తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కూడా టర్న్ చేస్తూ రొట్టెను చక్కగా కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాల్చిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 6 రొట్టెలు తయారు చేశానండి. ఈ రాగి రొట్టెలు చాలా రుచిగా ఉంటాయండి. అలాగే మనం ఈ రొట్టెల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. చూశారు కదా, చాలా రుచిగా ఉంటే రాగి రొట్టెలు సింపుల్గా ప్రిపేర్ అయిపోయాయి. అంతే అండి. Thank you for watching.